Hi friends, welcome to my channel. ఇవాళ ఈ వీడియో వచ్చేసి ఆధార్ కార్డు గురించి ఒక ఇంపార్టెంట్ వీడియో చేస్తున్నా. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు వీడియోను పూర్తిగా చూడండి, లేదంటే ఇన్ఫర్మేషన్ ఉన్న వాళ్ళు అయితే స్కిప్ చేయండి, ప్రాబ్లం అయితే ఏం లేదండి. మీరు ఆధార్ కార్డులు అనేవి సస్పెండ్ అవుతున్నాయి, ఒకసారి సస్పెండ్ అయ్యాయా లేదా అనేది కూడా తప్పనిసరిగా ఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగవలసిన పరిస్థితి ఉంటుంది. సస్పెండ్ అంటే డాక్యుమెంట్స్ అప్లికేషన్ల గురించి చెప్తున్నాను, అంటే డాక్యుమెంట్స్ అప్లికేషన్ గురించి కాదండి, మీరు వీడియోను దానికి సంబంధించి కాదన్నమాట. సో వీడియోను పూర్తిగా చూడండి, మర్చిపోకుండా చిన్న లైక్ చేయండి. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, రెగ్యులర్గా వస్తున్నాయి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ట్రాఫిక్లోకి వెళ్దామండి. మీరు ఏదైనా ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ ఉందో ఆ ఫోన్ నెంబర్ లింకు ఆ పాటికి SMS వస్తుంది. ఒకవేళ మీ మొబైల్ నెంబర్ లింకు లేకపోతే మీరు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది మీ మొబైల్ నెంబర్కు లింక్ అయితే వాళ్ళకు కూడా వీడియో ఏంటి అని మొబైల్ నెంబర్ లింకు ఉన్నవారికి ఏంటి అంటే మీకు ఇంపార్టెంట్ ఉంటుంది, మీకు తెలుస్తుంది. మీకు ఏది అయితే Aadhaar card phone number link ఉందో ఆ ఫోన్ నెంబరు ఆధార్ కార్డుకు SMS పాట వస్తుందండి. ఒకవేళ మీ మొబైల్ నెంబర్కు లింకు లేకపోతే మీరు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఉంది, మొబైల్ నెంబర్ లింకు ఉన్న వారికి మాత్రమే. సో ఈ వీడియో మీకు కోసమే వీడియో అంటే మీ మొబైల్ నెంబర్ లింకు ఉన్న వారికి మాత్రమే, మీ మొబైల్ నెంబర్ ఇంటిమేషన్ ఉన్న వారికి మాత్రమే తెలుస్తుంది. మీకు పాలన డేట్ లైన్ డేట్ అనేది కూడా లోపల ఇంటిమేషన్ అయితే వస్తుందండి. మొబైల్ నెంబర్ లింకు చేసుకొని వారికి సో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదండి, వాళ్ళకు కూడా కార్డు ఆటోమేటిక్గా బ్లాక్ అయిపోతుంది. సో మనకు కార్డు పనిచేస్తుందా లేదా అనేది కూడా ఇక్కడ మనం వేలుముద్ర వేసి కూడా పనిచేస్తుంది అనుకుంటున్నారు కొంతమంది అయితే. కార్డు లేని వానిది సస్పెండ్ కావడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఏం చేసినా కూడా కార్డు ఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగలేక 5 నెలలు కావచ్చు, 6 నెలలు కావచ్చు తిరుగుతూనే ఉండాల్సింది వస్తుందండి. సో ఈ విషయం ఏంటంటే ప్రతి ఒక్క చిన్న పిల్లలు కూడా 5 సంవత్సరాలు లోపు ఉండేవాళ్ళు వారికి అయితే ఈ ప్రాబ్లం అయితే వస్తుంది. అలాగే 50 సంవత్సరాలు పైన ఉన్న దాటిన వారికి కూడా ఈ ప్రాబ్లం అయితే వస్తుంది. ఈ ప్రాబ్లం మీకు వస్తుంది. కొంతమందికి 15 సంవత్సరాలు దాటిన వారికి కూడా ఈ ప్రాబ్లం అయితే వస్తుందండి. మధ్యలో మిగిలిన వారికి కాదంటే వారికి కూడా ప్రాబ్లం అయితే వస్తాయా ఏంటి అంటే ఈ ప్రాబ్లం వచ్చేసి ఎటువంటి ప్రాబ్లం అయినా చేయొచ్చు. డిసెంబర్ 31 లోపు.